ఏదైతే ఈ యొక్క వాటర్ స్టాగ్నెట్ అయిన ప్రాంతాల్లో ప్రత్యేకంగా వాహనాలను కూడా ఏర్పాటు చేసేసి ట్రాక్టర్ల ద్వారా ఇంజన్లను ఏర్పాటు చేశారు. ఎందుకంటే వాటర్ గుంజేయటానికి ప్రత్యేకంగా ఇంజన్లు ఏర్పాటు చేశారు. మనం చూస్తున్నాం ఇప్పుడు వాటర్ ఆగిపోయింది. ఈ చెత్త తీసిన తర్వాత కూడా వాటర్ ఎక్కువ ఉండేసి ఇబ్బంది పాలవుతే ప్రత్యేకంగా ట్రాక్టర్లను ఏర్పాటు చేశారు. ఇక్కడ మనం చూస్తూ ఉన్నాము ట్రాక్టర్లకు ఇంజన్లు పెట్టేసి బ్యాక్ సైడ్ మనకి ఇక్కడ మనం కనబడతా ఉన్నాయి. ఈ మూడు ట్రాక్టర్లు పనిచేస్తూ ఉన్నాయి. ఇంజన్ల ద్వారా కంప్లీట్గా వాటర్ పంపింగ్ చేసేసి ఆ రోడ్డు క్లియర్ చేసేందుకు ఇక్కడ కూడా దీనికి కూడా పెట్టారు. ఒక్కసారి మనం డ్రైవర్లతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఎక్కడెక్కడ పని చేస్తున్నారు, ఎప్పటి నుంచి పని చేస్తున్నారు, ఏం చేస్తున్నారు?
మొన్నటి సంది వర్షం పడుతుంది కదా, మొన్నటి సంది అరసపల్లి నుంచి మీ మన కాలూరు ఖానాపూర్ వయసు దుబాయ్ కలెక్టర్ ఆఫీసు, ఇది ఖానాపూర్ చౌరస్తా, డి గారు ఏ గారు వీళ్ళందరూ మేము ఒక ముప్పై ముప్పై మంది దాకా నైట్ మొత్తం నైట్ డే పనిచేస్తున్నామండి.
కలరు దుబ్బా. ఏం చేస్తారు ఇప్పుడు? ఇది ఇంజన్
ఇది ఏమని చేస్తే నీళ్ళు ఏడన్నా తగిలినాయి అనుకో వెంటనే తీసి వేరే సైడు పైప్తో పెట్టుడు ఉంటుంది సార్.
అక్కడ నీళ్ళు వెనక గుంజేస్తారా?
వెనక గుంజి అటు కాలువలలో పంపించేస్తాం.
రోడ్డు క్లియర్ చేస్తారు,
ఎక్కడ సాఫ్ చేసేసి పబ్లిక్కి కుళ్ళ చేసే ప్రాబ్లం కానట్లు చేసేస్తాం.
ఇబ్బంది కాకుండా. ఇక్కడ మనతో పాటు మరో డ్రైవర్ ఉన్నారు, ఒకసారి ఆయన్ని కూడా పలకరించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఎప్పటి నుంచి పని చేస్తా ఉన్నారు, ఏమేమి చేస్తున్నారు?
మా సారు చెప్తే వచ్చినాము. ఎక్కడ ఉరకమంటే అక్కడ ఉరకాలి. ఆ నీళ్ళు ఎక్కడెక్కడ ఆగుతాయో అక్కడక్కడ గుంజడానికి మనకు ఫ్లోయింగ్ నీళ్ళు గుంజడం కానీ, ఎక్కడన్నా తడితే తీయడం కానీ, అవసరమైతే మేము కూడా కిందికి దిగుతాం, చేస్తాం.
ఓకే, అంటే ఇంజన్లు పెట్టేసి డైరెక్ట్గా గుంజేస్తారా ట్రాక్టర్ ఇంజన్లు?
ఇక్కడ ఒకటి ఆపరేటింగ్ ఒకటి ఉంటుంది సార్ మనకు, మన దగ్గరనే ఉంటుంది, మన చేతిలోనే హ్యాండిల్ ఉంటుంది, అది మనమే చేసుకోవాలి, వేరే వాళ్ళకి ఇచ్చేది ఉండదు.
అదే ఓకే, దాని ద్వారా డైరెక్ట్ నీళ్ళు గుంజేస్తారు.
డైరెక్ట్ ఇక కొట్టేస్తుంది స్పీడ్, దీని స్పీడ్ ప్రెషర్ వేరే వేరే ఉంటుంది,
అంటే ఒక వన్ అవర్లో క్లియర్ అయిపోతుంది మొత్తం.
అయిపోతుంది.
ఓకే, ఈ రకంగా మనం చూస్తూ ఉన్నాం సపరేటు ఇంజన్లకు పెట్టేసి ఇక్కడ ఇంజన్ పైపు పెట్టేసి ఇది కింద ఎక్కడైతే వాటర్ ఉంటుందో దానికి ఇక్కడ పెట్టేస్తారు. అది అవుట్ బయటకు వేసేసి బయట అది చేస్తుంది. అక్కడ మనం చూస్తూ ఉన్నాం ఇది ఒక ట్రాక్టర్. ఈ ఈ రకంగా సపరేట్గా పెట్టేసి మోటార్లు పెట్టేసి డ్రిల్లింగ్ ఇది ఎక్కడైతే ఉంటుందో చెత్త తట్టింది అవన్నీ ఉన్న జాల డ్రిల్లింగ్ కొట్టేసి ఇమీడియట్గా క్లీన్ చేసేస్తారు.
ఆడ పొక్క కొట్టి పొక్క కొట్టేసి తీసేస్తాం.
కంప్లీట్గా వాటర్ అంతా కూడా క్లీన్ చేయడం జరుగుతుంది ఇట్లా ట్రాక్టర్తోని. మొత్తానికి ఈ మూడు ట్రాక్టర్లు ఇట్లా పెట్టేసి ఈ మూడు ట్రాక్టర్లు పెట్టేసి ఎప్పటికప్పుడు నిరంతరంగా పర్యవేక్షణ చేస్తున్న మున్సిపల్ ఇంజనీర్లు ఎక్కడైతే వాటర్ స్టాగ్నెట్ అవుతుందో, ఎక్కడైతే ప్రాబ్లమ్స్ ఉంటాయో ఆ ప్రాబ్లమ్స్ ఉన్న చోటికి వీటిని తీసుకొచ్చేసి ఇమీడియట్గా అక్కడ క్లియరెన్స్ అనే పనులు చేయడం జరుగుతుంది. మున్సిపల్ కార్పొరేషన్ కమిషనర్ ఆదేశాల మేరకు, కలెక్టర్ ఆదేశాల మేరకు వీళ్ళందరూ కూడా నిరంతరంగా రాత్రి పగలు కూడా వీళ్ళందరూ కూడా పనిచేస్తూ ఉన్నట్టు వాళ్ళందరూ కూడా చెప్పడం జరుగుతుంది. కెమెరా పర్సన్ నాగరాజ్తో Srinivas, K six news, Nizamabad.